ఓం నమ శివాయ. ద్రాక్షారామ మాణిక్యాంబా సమేత భీమేశ్వర స్వామి వారి దేవస్థానం పంచారామ క్షేత్రాల్లో, త్రిలింగ క్షేత్రాల్లో చాలా విశేషమైన పవిత్రమైనటువంటి ఈ క్షేత్రంలో ఈరోజు ఈ ముక్కోటి ఏకాదశి పర్వదినాన్న స్వామివారికి సంబంధించిన పుష్కరిణిలో ఆయనకి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి ఏడు ఘట్టాల్లో ఘట్టమైనటువంటి కపాలేశ్వర ఘట్టంలో జరిగినటువంటి ఈ సంఘటన చాలా దుర్ఘటన. ఇది ఇటువంటి సంఘటన ఇటువంటి ప్రముఖ దేవాలయాల్లో జరిగి మన హిందూ సాంప్రదాయాల్ని, హిందూ మతం మీద ఉన్నటువంటి విశ్వాసాల్ని దెబ్బతీయడానికి చేసేటటువంటి ఈ కార్యక్రమాలు ఏ- ఏనాడు కూడా క్షమించదగినవి కాదు ఇవి. ఈ ఈ చర్యకి ఎవరైతే పాల్పడ్డారో వారిని కఠినంగా శిక్షించాలని ఈ దేవాలయం యొక్క వంశపారంపర్య అర్చకులు, పురోహితులైనటువంటి మేమందరం కూడా దీని మీద తగినటువంటి న్యాయం జరిగే వరకు కూడా ఎంతవరకు వెళ్లి పోరాడాలో అంతవరకు పోరాడడానికి మేమంతా సిద్ధంగా ఉన్నామని, మేమంతా కూడా ఏకస్తున్నై మా అందరి మనోభావాన్ని మీకు తెలియపరచడం జరుగుతుంది.